హాయ్ హలో అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారని కోరుకుంటూ వీడియోలో వచ్చేసి మీరు ఆల్రెడీ నా షార్ట్ వీడియో చూసినట్లయితే 26 pairs US నుంచి నాకు బల్క్ ఆర్డర్ వచ్చిందని చెప్పానండి. ఆ వీడియోని మీకు ఇక్కడ డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా వెళ్ళి చూడండి. ఇది వచ్చేసి నేను 26 pairs సంహిత అక్క అని ఆ అక్క వాళ్ళు నాకు ఆర్డర్ ఇచ్చారండి. ఆ అక్క యుఎస్లో బొటిక్ లాంటిది నడుపుతూ ఉంటారంట. ఆ అక్కకి బ్యాంగిల్స్ కావాలి అంటే 22 సైజ్ నుంచి 210 సైజ్ వరకు ఇచ్చారండి. అందులో కలర్స్ కాంబినేషన్స్ అవన్నీ చాలా బాగా నచ్చాయి నాకైతే. మీకు కూడా నచ్చినట్లయితే కమెంట్ చేయండి. ఇందులో మీకు ఏ మోడల్ బాగా నచ్చింది, అలాగే ఏది మీకు డిజైన్ బాగా నచ్చింది, కలర్ ఏది బాగుంది అనేది కూడా మీకు కమెంట్ చేయండి. ఈ 3 డిజైన్స్ నా లక్కీ డిజైన్ అని చెప్పాలండి. ఇవి చాలామంది నా దగ్గర నుంచి బై చేశారు. మీకు ఇలాంటి మోడల్స్ కావాలంటే స్క్రీన్ పైన చూపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే నేను మెసేజ్ చేస్తానండి. ఇందులో చేసిన నేను 3 మోడల్స్ వచ్చేసి ఆల్రెడీ నా వీడియోస్ లాంగ్ వీడియోస్లో పోస్ట్ చేయనండి. మీరు వెళ్ళి తప్పకుండా చూడండి. నేను కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో ఆ 3 లింక్ ఇస్తాను. నుంచి ఒక మోడల్ ఇంకొక అక్క విజయవాడ నుంచి ఆర్డర్ ఇచ్చారండి. ఆ అక్క వచ్చేసి వాళ్ళ పాపకి ఇయర్ రింగ్స్తో పాటు కావాలని చెప్పారు. అలాగే కస్టమైజ్ చేసి ఇచ్చానండి. అది నా నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో నేను మీకు పోస్ట్ చేస్తాను, తప్పకుండా చూడండి. కొన్ని కమెంట్స్ అలాగే బయట నుంచి కొన్ని క్వశ్చన్స్ కూడా వచ్చాయండి. చాలామంది ఏమడుగుతున్నారంటే కుందన్స్ లేదంటే గమ్ పోయి వాటర్లో పడిపోతే అలా పోవా అని అడుగుతున్నారు. ఇవి నార్మల్గా అయితే వాటర్లో మనం కాసేపు ఉంచినా కూడా గమ్ అయితే పోదు, అలాగే కుందన్స్ కూడా ఏం పోవండి. మనం ఎక్కువసేపు వాటర్లో తడిపితే తప్ప. మనము కావాలని వాటర్లో తడపం కదండి. ఇప్పుడు CZ 1 gram gold ఇవి ఉన్నాయి, ఇవి కూడా మనము కావాలని వాటర్లో తడిపి అలా చేయం కదా. ఇవి కూడా ఏదైనా కాస్ట్ ఎక్కువ అని చెప్తున్నారు, కానీ మీరు చేస్తే అర్థమవుతుందండి. ఇది కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము కాస్ట్ అలా చెప్తాము. అలాగే మీకు కావాలంటే తీసుకోండి, లేదు అంటే వదిలేయండి. ఇవి పోతాయి అవి పోతాయి అని చెప్పి కమెంట్ చేసి అలా చేయొద్దు. CZ 1 gram gold ఇలాంటివి కొంచెం కవర్లో కవర్ చేసుకుని జాగ్రత్తగా దాచిపెట్టుకుంటాం కదండి. అలాగే ఇవి కూడా కొంచెం మనం కేర్ తీసుకుంటే చాలా రోజుల వరకు లైఫ్ వస్తుందండి. ఇందులో ఎలాంటి డౌట్ అవసరం లేదు మీకు. ఇలా ఓన్లీ పేస్ అలాగే కాకుండా బ్రైడల్ బ్యాంగిల్స్ ఇంకా కిడ్స్ బ్యాంగిల్స్ అన్నీ కూడా నేను కస్టమైజ్ చేస్తానండి. బల్క్ ఆర్డర్స్ కూడా తీసుకుంటాను. ఇప్పుడిప్పుడే నాకు కొంచెం బల్క్ ఆర్డర్స్ అనేటివి వస్తున్నాయి. చాలామంది బొటిక్ రన్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ దగ్గర నుంచి ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you so much.